అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, కృష్ణపక్షమి, సప్తమి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. తర్వాత రోహిణి నక్షత్రం ఉంది. ఈరోజు రాహుకాలము సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు ఉంది. అయితే ఈరోజు ఏవైనా కార్యక్రమాలు, మంచి పనులు నెరవేర్చుకోవాలంటే తొమ్మిది తర్వాత మీరు మామూలు పనులు చేసుకోవచ్చు. శుభ కార్యక్రమాలకి ఏది పనికిరాదు. ఈరోజు ఎవరైతే సప్తమి రోజు పరమపదిస్తారో లేదా అష్టమి రోజు పరమపదిస్తారో వాళ్ళకు సంబంధించినటువంటి పుణ్యతిథులు లేదా ఈ పిండ ప్రదానాలు ఇట్లాంటివి ఈరోజు అష్టమి తిథి నాడు పరమపదించిన వాళ్ళకు కూడా ఈరోజు మధ్యాహ్నం అష్టమి ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. నిన్నటి రోజు సప్తమి మధ్యాహ్నం ఉంది కాబట్టి నిన్నటి రోజు చేసుకోవచ్చు. నిన్న మర్చిపోతే ఈరోజు కూడా చేసుకోవచ్చు. మరొక ముఖ్య విషయం తెలుసుకుందాం. మనకు అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా అప్పుల బాధలు ఉన్నాయనుకోండి, అప్పుల బాధ నెరవేరాలి అంటే అరటి పండును స్వామివారికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిన తర్వాత మీరు తినండి, మీ అప్పులు నెరవేరే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే మనకు గజేంద్ర మోక్షం ఘట్టం తీసుకున్నట్టయితే గజరాజు మొసలితో అనేక రోజులు, సంవత్సరాలు, ఒక వెయ్యి సంవత్సరాలు పోరాడిన తర్వాత అప్పుడు నారాయణ అని పిలుస్తుంటే ఆ స్వామివారు వచ్చి గజేంద్రుడికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అట్లాంటి గజేంద్ర మోక్షంకు సంబంధించిన స్తోత్రాన్ని మనం ప్రతిరోజు ఉదయం చదువుకుంటే మనకు మోక్షం లభిస్తుంది. ఏంటి ఆ స్తోత్రం అంటే, గ్రాహాగ్రస్తే గజేంద్రే రుదుసర్వ సంతార్క్యమారుహ్య దావన్ వ్యాఘూర్ణాన్ మాల్యభూష వ్యసన పరికరో మేఘ గంభీర ఘోష. ఈ స్తోత్రాన్ని మనం ప్రతినిత్యం చదువుకుంటే మనకు మోక్షం అనేది లభిస్తుంది. మోక్షం అంటే ఏదో కాదు, జ్ఞానాన్ని తెలుసుకోవడమే మోక్షము. కాబట్టి ఈ స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. మరొక విషయాన్ని మనం రేపటి రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ వేణుగోపాల్ అడియేన్ రామానుజదాసన్.